ఆరోగ్యవంతమైన శరీరంలో మాలిన్యాన్ని పూర్తిగా తొలగిస్తున్నాను.
శరీరంలో ఉన్న మాలిన్యాన్ని తొలగిస్తుంది. మళ్ళీ పారప.
పాప తీసేయి. అయస్కాంతం లాగా లాగుతుంది.
జిమ్ము పడుతుంది కదా.
నీకెట్టుంది నువ్వు చూసుకో, నేను లాగుతాను.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ ఓం. ఓం నమ శివాయ ఓం.
మొదటి కాంతి గొట్టంలోని ఆరోగ్యకరమైన మాలిన్యాన్ని
శివాయ ఓం. ఓం నమ శివాయ ఓం. ఓం నమ శివాయ ఓం. మొదటి కాంతి గొట్టంలో
నమః శివాయ ఓం.
ఓం నమ శివాయ.
చూడండి, ఒక అంగుళం అటు ఇటులో మీ అందరికీ కూడా ఒకే స్థాయిలో ఉంది. ఇందాక మనీ ఒక స్థాయిలో వచ్చింది ఎనర్జీ. అప్పుడు ఒక్కొక్కరి స్థితిని బట్టి ఒక్కొక్క విధంగా ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం ప్రహ్లాద చేసాం కాబట్టి అందరి స్థితి ప్రహ్లాద ఒకే దాంట్లో మారిపోయింది కాబట్టి చూడండి, ఒక అంగుళం అటు ఇటులో ఒకే, చూడండి పక్క పక్కన చూసుకోండి మీరు, ఒక అంగుళం అటు ఇటులో ఒకే రకంగా ఎనర్జీ వచ్చింది చూడండి మీకు.
డబ్బే డబ్బు ఇంకా నమ్ముతుంది.
చూడండి, ఇందాక మనీలో ఎనర్జీ తక్కువ ఉంది, ప్రహ్లాద చేసిన తర్వాత ఎక్కువ వచ్చింది. ఇందాక మనీలో ఒక్కొక్క స్థితిని బట్టి ఒక్కొక్కరి భావాన్ని బట్టి ఒక్కొక్క రకంగా 100 రూపాయల నోటికి ఎనర్జీ ఉంది.
అవును సార్.
ఒకరికి ఎక్కువ ఉంది, ఒకరికి తక్కువ ఉంది, ఒకరికి ఎక్కువ ఉంది, తక్కువ ఉంది. ఇప్పుడు అందరూ ఒకేసారి ప్రహ్లాద చేశారు కాబట్టి అందరి నోట్లు ఒకే రకంగా ఎనర్జీ వచ్చింది. చూసుకోండి కరెక్ట్గా, అవునా? ఒక అంగుళం అటు ఇటులో.
అవును సార్.
రైట్. ఈ మనీని ఇప్పుడు మీరు మీ క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే అది 100కి వేల రెట్లు పెరుగుతుంది మీకు. అది ఆ నోటును వాడకూడదు ఎప్పటికీ కూడా. మీరు మొట్టమొదటిగా మీరు ప్రహ్లాద చేసి పెట్టుకున్న వాటర్ మనీ కాబట్టి ఆ మనీ వల్ల మీకు 100కి వేల రెట్లు పెరుగుతుంది మీ మనీ పెంచుతుంది అది.
ఈ నోటు గుర్తుపెట్టుకోవాలి. సరే సార్.
ఇది ఎక్కడికి?
అది ఎక్కడ మీరు మార్చకూడదు, ఎవరికి ఇవ్వకూడదు. అది మీ
ఇయ్యాలనుకున్నారు సార్, చక్కని
ఎవరికి ఇవ్వకూడదు. ఇస్తే నాకు ఇచ్చే, నేను పట్టిపోతాను.
ఆయన ఇయ్యాలనుకున్నారు సార్.
ఓకేనా?
ఇంకా అంటే ఇంకా అందరికీ నమస్కారం. మాది ఏపీ నారాయణవనం మండలం ఉజ్జినాయుడికండి గ్రామం, మాది విలేజ్. నేను బిల్డింగ్ మేస్త్రి పని చేస్తాను. మా అమ్మగారికి మోకాళ్ళ నొప్పులు, అది ఎంత డాక్టర్ల దగ్గరికి పోయినా బాగా అవ్వలేదు. సరే, ఒకరోజు వీడియోలు చూస్తా ఉంటే రాజమండ్రి నుండి గురువు గారు ఆయన వీడియో నేను చూశాను. దాంట్లో హీలింగ్ థెరపీ, మర్మా థెరపీ అని చెప్తా ఉన్నారు క్లాసులో. నేను సార్కి ఫోన్ చేసి, సార్ మా అమ్మకి మోకాళ్ళ నొప్పులు అని క్లాసుకి చేరాలి సార్ ఎట్లా అని అడిగినాను. సారు నన్ను ఆన్లైన్లో బుక్ చేసుకోమన్నాడు. సరే అని నేను సార్ దగ్గరికి నేరుగా వచ్చినాను రాజమండ్రికి. సారు కొన్ని క్లాసులన్నీ నేర్పించినాడు. దానిలో మనం ఎవరికైనా జబ్బులు నింది మనమే నయం చేసుకోవచ్చు. డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం లే. ఏ డాక్టర్ దగ్గరికి పోయినా 1000 రూపాయలు 2000 ఖర్చు అవుతుంది. కానీ ఇది అదంతా లేదు. మన ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా, వాస్తు ప్రాబ్లం ఉన్నా, పిల్లకాయలకి ప్రాబ్లం ఉన్నా, అమ్మ నాయనకి ప్రాబ్లం ఉన్నా, భార్యకి ప్రాబ్లం ఉన్నా మనమే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అలాగా కొన్ని సూక్ష్మాలు అన్నీ నేర్పించినాడు మన గురువు గారు. రెండవది, మనము పేదవాళ్ళుగా ఉన్నాము, మహారాజులు అయ్యేదానికి కొన్ని టెక్నిక్లు దేవుడి ద్వారా వచ్చేట్టుగా యోగ రహస్యాలు కొన్ని నేర్పించినారు. అది నాకు బాగా నచ్చింది. మనకి సినిమాలలో చూస్తూ ఉంటాము, రజనీకాంత్ సినీ యాక్టరు, ఆయన ఏమంటాడంటే నేను హిమాలయ పర్వతాలు పోయి నేర్చుకున్నాను అంటాడు. మనం అంత దూరం పోయి నేర్చుకునేదానికి మనకు శక్తి లేదు. మనకి అందుబాటులో ఉండే గురువులు కొన్ని మనం కూడా మేస్త్రి పని చేసినా కూడా ఎతకాలి అని ఆలోచన చేసినాను. ఈ గురువు గారు నాకు దొరికినారు, నాకు అన్ని విద్యలు నేర్పించినారు. 4 రోజుల క్లాసు నాకు బాగా నచ్చింది, ఏమి ఇబ్బంది లేదు. మీరు ఎవరన్నా క్లాసులు నేర్చుకోవాలనుకుంటే యోగ విద్యలు ఎక్కడ పోయి హిమాలయ పర్వతాలు పోవాలా, ఎక్కడెక్కడ గృహాలలో పోవాలనే వాళ్ళంతా రాజమండ్రి వచ్చి మన గురువు గారిని కలిసి నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీరు ఈ 3 రోజులు ఎవరికైనా హీలింగ్ చేశారా మీరు?
వీలింగ్ చేసినాను సార్. ఒక ఆమె తలనొప్పి అని చెప్పింది.
ఎప్పుడు?
నిన్న తెల్లారితో ఒక ఆమె తలనొప్పి అని చెప్పింది సార్. ఆమె గురువు గారు, నేను కొత్తగా వచ్చినాను కదా రామ్మూర్తి గారు, మీరు నేను చెప్పినాక హీలింగ్ చేయండి.
నిన్న, ఇవాళ, ఈరోజే, ఈరోజు ఉదయం జూమ్ క్లాస్లో.
ఈరోజు సార్, ఈరోజు ఉదయం శుక్రవారము నేను వచ్చింది వచ్చి 13వ తేదీ సాయంత్రం వచ్చినాను.
మార్నింగ్ వచ్చేసేది.
14, 15, 16, 17వ తేదీ వరకు క్లాసులో. 17వ తేదీ తెల్లారితో ఒక ఆమె క్లాసులో తలనొప్పి అని చెప్పినారు. సారు నీకు
జూమ్ క్లాస్లో
సార్ ఏమన్నారంటే, రామూర్తి గారు మీరు వచ్చినారు కదా క్లాస్కి, మీరు ఆమెకి హీలింగ్ చేసి ఆ తలనొప్పి మీరు తగ్గించాలని చెప్పినారు. నాకు అవకాశం ఇచ్చినారు. నేను ఆమెకి తలనొప్పి తగ్గించినాను. ఆమె 100% ఓకే.
ఆమె ఎక్కడున్నది?
ఆమె వచ్చి ఫోన్లో ఉంది సార్, ఆమె నేరుగా కాదు.
అమెరికా అమ్మడి.
ఆమె వచ్చి అమెరికాలో ఉంది, నేను రాజమండ్రిలో ఉన్నాను. ఫోన్ చేసింది సార్కి, ఆమె ఆన్లైన్ క్లాస్లో ఉంది. నేను ఫోన్లోనే ఆమె తలనొప్పి తగ్గించినాను. ఫస్ట్ ఆమె 20% తగ్గింది సార్ అనింది. నేను జస్ట్ 2 నిమిషాలు ఉండమ్మా మళ్ళీ తగ్గిస్తాను, మళ్ళీ హీలింగ్ చేసినాను. ఆమె 100% నాకు తగ్గిపోయిందని చెప్పింది సార్. అది మా అమ్మ వచ్చి, నేను మా అమ్మ పుత్తూరు ఉజ్జినాడి కండిలో ఉంది, నేను ఇక్కడ నుండి హీలింగ్ చేసినాను. మా అమ్మ కూడా కొంచానికి కొంచెం మేలునైనా బాగుంది ఇప్పుడు అని చెప్తా ఉంది. మాది మిద్ది మీద ఎక్కలేను అంటా ఉంది, ఇప్పుడు నిదానంగా ఎక్కిపోతూ ఉంది. నాకు సంతోషంగా ఉంది. మీరు ఎవరైనా
అది ఎప్పుడు చేశారు మీరు మీ అమ్మగారి హీలింగు?
ఫోన్లోనే చేసినాను సార్, నిన్న చేసినాను సార్ ఫస్ట్.
ఎప్పుడు? ఆహా, నాకు తెలియదు, నాకు చెప్పలేదు.
మళ్ళీ మా పాపకి ఉద్యోగం 6 నెలలుగా రాలేదు. సార్కి చెప్పినాను, నేను చేసేది కాదు రామూర్తి, నువ్వే పోయి మీ పాపకి హీలింగ్ చేసుకో అని ఒక అవకాశం కూడా నాకు చెప్పినారు. నాకు అన్ని విధాల నమ్మకం కుదిరింది. ఏ విద్య కానీ నేరుగా వచ్చి నేర్చుకుంటే అందరికి మంచిదని కోరుకుంటున్నాను.
నీ అనుభవం చెప్పు.
ఇప్పుడు మీరు ఎవరికైనా హీల్ చేయగలను అన్న కాన్ఫిడెంట్ వచ్చిందా మీకు?
నేను నాకు అనుభవం ఏం లేదు.
ఎవరు ఏ జబ్బన్నా ఉన్ని నేను వాళ్ళకి బాగా చేసే ధైర్యం నాకు వచ్చింది.
నేను ఎవరికి ఏం చేయలేదు హీలింగ్.
నేను ఎంబీబీఎస్ డాక్టర్ కాదు, మామూలు మేస్త్రి పని చేసేవాడే, కూలి పని చేసేవాడే.
అంటే ఒకరు నేను
కానీ ఎవరైనా సరే ఈ ప్రపంచంలో ఎక్కడన్నా ఉండండి, మీకు మోకాళ్ళ నొప్పులుని, నడుము నొప్పుల్ని, కాలు నొప్పుల్ని, కన్ను నొప్పుల్ని నేను బాగా చేసేస్తాను. నేను 100% గ్యారెంటీ ఇస్తున్నాను మీకు, ఓకేనా? నాకు ఆన్లైన్ క్లాస్లో ఫోన్లో ఒకరోజు సార్తో మాట్లాడుతూ ఉంటే నాకు ఒక ఎడం కన్ను నొప్పి వచ్చింది. ఫోన్లో సార్ నాకు ఎడం కన్ను నొప్పిగా ఉందని చెప్పినాను. జస్ట్ ఒక్క నిమిషంలో సార్ హీల్ చేసినాడు, నాకు కన్ను నొప్పి తగ్గిపోయింది. నేను ఆ ధైర్యంతో ఇక్కడికి వచ్చినాను. ఇప్పుడు మీకు ఎవరికైనా సరే ఎంత ఎంత నాకు చెయ్యి వచ్చి మిషన్తో కోసుకునేసింది, కమ్మీలు కట్ చేస్తాను హ్యాండ్ మిషను, ఈ లాస్ట్ నుండి ఈ లాస్ట్ కోసుకునింది. అది ఆ గురువు కృప వల్ల ఇట్టగాని తెగుంటే చెయ్యి మొత్తం కట్ అయిపోయి ఏళ్ళన్నీ కట్ అయిపోయి ఉంటుంది. ఆ గురువు వల్ల ఇట్ట కట్ అయి తెగిపోయింది. నేను ఒక మాత్ర మింగళ, ఒక సూది వేసుకోవాలి, ఏం చేసుకోలే. ఆ గురువు మీద అప్పుడే నేను రిజర్వేషన్ చేస్తున్న టికెట్ ట్రైన్కి, ఆ గురువు మీదే దృష్టి పెట్టుకొని నేను మాత్ర మందు ఏమైలా నాకు చెయ్యి పూర్తిగా నయమైపోయింది. కావాల్సింటే మీరు నేరుగా చెయ్యిని కూడా చూడొచ్చు. మిషన్ అట్నే ఇక్కడ నుండి
అది ఎలా తగ్గింది?
ఆ గురువు కృపలోనే నాకు తగ్గిపోయింది. గురువునే తలుచుకున్నా, సార్ నేను ఏ మందు మాత్ర వేసుకున్నాను సార్, మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరే నాకు హీల్ చేసి బాగా చేయాలని నమ్మినాను. నాకు బాగా శుభ్రంగా బాగా అయిపోయింది. నేను నమ్ముతున్నాను. మీరు ఎవరైనా కూడా క్లాస్ నేర్చుకోవాలనుకుంటే రాజమండ్రి వచ్చి నేరుగా వచ్చి నేర్చుకోవచ్చు. ఏ ఇబ్బంది మీకు డబ్బు కావాలన్నా హీలింగ్ చేసుకోవచ్చు, ఉద్యోగం కావాలన్నా హీలింగ్ చేసుకోవచ్చు.
మీకు ఏదన్నా ప్రాబ్లం, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కన్ను సమస్యలు, తలనొప్పి, ఏదైనా థైరాయిడ్, మీకు ఎన్ని జబ్బులు ఉన్నదో నాకు తెలియదు. జబ్బులు ఏ ఏ జబ్బు, ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క డాక్టర్ ఉంటాడు. కానీ ఈ సార్ అట్ట కాదు, అన్ని జబ్బులకి ట్రీట్మెంటు హీలింగ్లోనే. నీకు మాత్రలా, మందులా, టానిక్లా, మీరు నేరుగా రావడం, క్లాస్ నేర్చుకోవచ్చు. అది కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలి ముందుగా. అది అందరికీ చెప్తాను. Thank you sir, thank you.
Good, సూపర్గా చెప్పారు.
గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురుదేవో మహేశ్వర.
చేసి చేసి వెళ్తే మీరు కూడా పెట్టుకుని దండం పెట్టుకుని పని అయిపోయింది. సరే
ముగ్గురు ఇద్దరు.
సరే సరే.
మొత్తం తడిసిపోతుంది.
అదే ఇంకా పెద్ద ప్లేట్ లేదు కదా.
ఆగండి ఆగండి,
వాళ్ళ మొహాలను ఇటు తిప్పమనండి ఒకసారి.
పూలు వేసుకో.
వీళ్ళిద్దరు కనబడతారు.
ఒకసారి ఇద్దరు మోకాళ్ళు ఇటు తిప్పండి.
కనబడుతుందా?
పువ్వు ఎత్తండి, పువ్వులు.
ఏమను కూడా ఏమి చూడట్లా.
గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర.
మనీ
వాయిస్
మైక్ వచ్చి ముట్టించుకున్నా.
సాల్వా పట్టుకోండి మీరు.
కరెక్ట్. ఉన్న గుమ్మని
క్లాప్స్.
కనబడుతుందా? గురు బ్రహ్మ గురు విష్ణు మహేశ్వర గురుదేవో భవ ఆచార్య దేవో భవ.
గురు పరబ్రహ్మ స్వరూపం, గురు బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపం.
మీరు వస్తారా?
నిలబడుకోండి లైన్గా మన గ్రూప్.
మీరు వెళ్తారా?
పట్టుకో.
ఇటు అటు ఉండండి.
భద్రం. ఆడ కర్పూరం ఉంది వేసుకోండి.
శివాయ హర హర మహాదేవ్.
కర్పూరం వేస్తారు.
జాస్తి పేపర్ గాలి కింద ఇది కాలుతుంది.
అది
ఓకే.
బాగా నిలబడుకో. నిలబడుకో ఒకసారి, నిలబడుకో ఒకసారి, మధ్యలో ఒకసారి అట్లా పెట్టండి. దాన్ని ఎత్తేసారు.
వీడియో మోడ్లోనే ఉంది. ఫోటో ఏమైనా కొట్టమంటారా?
అట్నే వద్దు, వీడియో వద్దు, వీడియోనే చాలు, ఫోటో వద్దు.
సరే.
ఫోటో కూడా వస్తుంది చూసుకోండి మీరు.
కొట్.
చూసుకున్నట్టు కానీ పట్టు మళ్ళీ మాకు పంపిస్తారు సార్. ఫోటోలు కూడా తీ.